వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ యువజన సంఘం మండల అధ్యక్షునిగా షేక్ షబాజ్ ను మరియు బీసీ సంక్షేమ సంఘం మండల ఉపాధ్యక్షుడిగా మున్నూరు లక్ష్మణ్ మరియు తాండూరు నియోజకవర్గ యువజన సంఘం కార్యనిర్వాహక అధ్యక్షునిగా మధుసూదన్ గౌడ్ మరియు బీసీ యువజన సంఘం తాండూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా వడ్డే జగదీష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ ఉంచుతామని ప్రకటించిన విధంగా బీసీలకు 42% రిజర్వేషన్ పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలిపారు. అలాగే నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనిల్, మొగులప్ప, నరేష్, రాజు నాయక్, గోపాల్, ప్రదీప్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. పీడిఎస్ శ్రీనివాస్ గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్ మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం మరియు యువజన సంఘం కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు బషీరాబాద్ యువజన సంఘం అధ్యక్షుడిగా షేబాజ్ని ఎన్నుకోవడం జరిగింది. మరియు అలాగే బషీరాబాద్ మండలం సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిగా లక్ష్మయ్య గారిని, అలాగే తాండూరు నియోజకవర్గం యువజన సంఘం ప్రధాన కార్యదర్శిగా జగదీష్ గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా మధుసూదన్ గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్రంలో మేమెంతో మాకంత వాటా దక్కాల్సిన నినాదంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో వారు చెప్పినటువంటి 42% రిజర్వేషన్ను కంపల్సరిగా ఏర్పాటు చేసిన తర్వాతనే ఆ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ముఖ్యంగా డిక్లరేషన్లో వారు చెప్పినట్టే బీసీలకు కులగణన చేస్తామని చెప్పిర్రు. కులగణన సర్వే పేరు పైన కులగణన చేసిర్రు. దాన్ని ఫస్ట్ తీర్మానం చేసి పంపుతా అంటే బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దాన్ని తీర్మానం కాదు, దాన్ని చట్టం చేసి తమిళనాడు తరహాలో వాళ్ళు 9th షెడ్యూల్లో పెట్టాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు శాసనసభ ఏర్పాటు చేసి దాన్ని చట్టం చేసి పంపించడం జరిగింది. చట్టం చేసి పంపించడమే కాకుండా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు, దాదాపుగా దేశంలోని 18 పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు పాల్గొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని సక్సెస్ చేయడంతో ఈ రోజుకి మొన్నటికి మొన్న ఈ కేంద్ర ప్రభుత్వం కులగణన చేస్తామని చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో రాష్ట్ర ప్రభుత్వం రేపు పెడతాం, ఎల్లుండి పెడతామని అంటా ఉన్నది. మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపించడం జరిగింది. నిన్న ఖర్గే గారు వస్తే, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు వచ్చినప్పుడు కూడా ఒకటే మాట చెప్పినాం, మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలంటే బీసీలకు మీరు చెప్పినటువంటి 42% రిజర్వేషన్ పెంచిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని నిన్న క్లియర్గా చెప్పినాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ పత్రికా సోదరుల సమక్షంలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ పెంచిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. కాబట్టి రానున్న రోజుల్లో మీరు నిర్ణయిస్తారా, మీరు శాతం పెంచుతారని పూర్తి నా నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాము. ఒకవేళ మీరు పెంచని సమక్షంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు ఏర్పాటు చేసిన నూతన కమిటీలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా రెడీగా ఉన్నారన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదే కాకుండా మిత్రులు జగదీష్ గారు, మధుసూదన్ గారు, షాబాద్ గారు, లక్ష్మయ్య గారు రానున్న రోజుల్లో ఈ బషీరాబాద్ మండలే కాకుండా తాండూరు నియోజకవర్గం రానున్న రోజుల్లో రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున బీసీ ఉద్యమాలను వాళ్ళు చేసి బీసీల హక్కుల కోసం పోరాడతారని పూర్తిగా విశ్వసిస్తూ మీరందరికీ మరొక్కసారి అభినందనలు తెలియజేయడం జరుగుతా ఉంది.